కాంగ్రెస్ ప్రభుత్వం తన పద్దెనిమిది నెలల పదవీకాలంలో సమాజంలో అన్ని వర్గాల సంక్షేమం, అభివృద్ది కోసం కృషి చేస్తోందని ఆయన చెప్పారు. జహీరాబాద్ రాష్టంలో పారిశ్రామిక ఉత్పత్తికి ప్రవేశ ద్వారం అవుతుందని అంటూ ఆయన పూర్వపు మెదక్ జిల్లా అభివృద్ది కోసం కాంగ్రెస్ పార్టీ చారిత్రాత్మకంగా చేసిన కృషిని, ముఖ్యంగా ఇందిరాగాంధీ పదవీకాలంలో చేసిన కృషిని గుర్తు చేసుకున్నారు. Bharat Dynamics Limited, Ordnance Factory, ICRISAT, Patancheru పారిశ్రామిక కేంద్రం అభివృద్ది మొదలైన వాటికి సంబంధించి కాంగ్రెస్ పార్టీయే కారణమని ఆయన అన్నారు. సింగూర్ను పర్యాటక గమ్యంగా తీర్చిదిద్దనున్నట్లు ఆయన చెప్పారు. జాతీయ పెట్టుబడి తయారీ మండలం నిమ్స్ లోపల వంద ఎకరాల భూమిని జహీరాబాద్లో సహకార చక్కెర ఫ్యాక్టరీ కేటాయిస్తారని, ఆర్థిక సహాయం కూడా అందిస్తారని ఆయన చెప్పారు. నిమ్స్ ప్రాజెక్టు కారణంగా భూ నిర్వాసితులైన ఐదు పేల ఆరు వందల పన్నెండు కుటుంబాలకు ఇందిరమ్మ ఇళ్లు ఇవ్వనున్నట్లు కూడా రేవంత్ రెడ్డి వాగ్దానం చేశారు.
ఈ సింగూరు ప్రాజెక్టులో హండ్రెడ్ పర్సెంట్ ఒక మంచి ఎకో టూరిజం కింద ఆ సింగూరు జలాలు హైదరాబాద్ ప్రజలు దాహార్తిని తీరుస్తున్నారు. సింగూరు యొక్క అభివృద్ధి కార్యక్రమాలకు కూడా నిధులు మంజూరు చేసి ప్రత్యేకమైన సమీక్ష చేసి ఈ అభివృద్ధి కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్తామని చెప్పి తెలియజేస్తున్నా.